నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ కమిటీ చైర్మన్ గా మద్దూరు మల్లారెడ్డి ఎన్నిక కాగా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి, ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఐఓసీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం ఆత్మ కమిటీ కార్యాలయంలో ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి, ఆత్మ కమిటీ ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు బాధ్యతలు స్వీకరించారు. చైర్మన్ పదవీ బాధ్యతలు తీసుకున్న సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్కు, సీఎం రేవంత్ రెడ్డికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు, IT శాఖ మంత్రి సుధీర్ బాబుకు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, మైనంపల్లి హనుమంతరావుకు, టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు, మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డికి, కాంగ్రెస్ కార్యకర్తలకందరికీ తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. తనకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి రైతులకు, నాయకులకు అందరికీ అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మా కమిటీ డైరెక్టర్లు రామచంద్రారెడ్డి, జాలిగామ రాజాలింగం గౌడ్, జానీ, సయ్యద్ బాబా, నాయని తిరుపతి గౌడ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు రాచకొండ ప్రశాంత్, కాంగ్రెస్ నాయకులు వెంకట నరసింహారెడ్డి, గోపాలరావు, భానుప్రకాశ్రావు, ఏర్ల రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి సపోర్ట్లు. అరే మల్లన్న, మల్లన్న కమాన్. అదే పెట్టి ఆయన అన్న కింద పడేస్తాడే. కంగ్రాచులేషన్స్ మల్లన్న. కమాన్, let's go. డైరెక్టర్లు అందరూ వన్ మినిట్ సంతకాలు పెట్టు.
కంగ్రాచులేషన్స్ మల్లన్న. చప్పలు కొట్టరు జరా. నెక్స్ట్ శాంతం స్వామి గారు, తండ్రి పేరు ఆంజనేయులు, మక్కమాసనపల్లి. చప్పలు కొట్టుర్రి అందరూ.
సరే చూడండి సార్. సరే చూడండి సార్ ఒక్కసారి.
ఎలా వీళ్ళు పంపిస్తారు. మళ్ళీ ఒకసారి ఇటు చూడు.
కొంచెం అట్లా చూడండి అట్లా.
సరే.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ మండలాల మా డైరెక్టర్లకు, అదే మన విలేకరులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా సోదరి సోదరి మనులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన గజ్వేల్ గజ్వేల్ డివిజన్ ఆత్మ చైర్మన్గా, అదేవిధంగా ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు నియమించినటువంటి మా ముఖ్యమంత్రి గారి గారికి, అదేవిధంగా మా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జి మినిస్టర్ కొండా సురేఖ గారి గారికి, మా ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారి గారికి, అదేవిధంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గారికి, జూపల్లి కృష్ణారావు గారి గారికి, అదేవిధంగా మన మైనంపల్లి హనుమంతరావు గారి గారికి, మా జిల్లా డిసిసి అధ్యక్షుడు నర్సారెడ్డి గారి గారికి, ఇన్ఛార్జ్ గజ్వేల్ నర్సారెడ్డి, అదేవిధంగా మా బండారు శ్రీకాంతరావు ఆయనకు నా హృదయానికి కానీ మా గవర్నమెంట్కి కానీ మేము మేము మంచి పనులు చేస్తుంది కానీ అధికారులతో కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ అగ్రికల్చర్ వ్యవసాయదారి మా గ్రామ గ్రామస్తులకు కానీ ప్రతి ఒక్కరికి మంచి పేరు తెస్తామని చెప్పి మీ అందరి పూర్వకంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మళ్ళా కొంతమంది వచ్చినాం ఈరోజు వివిధ మండలాల నుంచి అందరి మా మా నిన్న మొన్న మా ఎంబడి సపోర్ట్ చేసిన అందరినీ కూడా త్వరలోనే మంచి మళ్ళీ ప్రోగ్రాం పెట్టుకొని అందరినీ సమకూర్చి వాళ్ళ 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 సమక్షంలోనే మళ్ళీ మళ్ళీ పని మేము ఈ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళతో మేము ధన్యవాదాలు ధన్యవాదాలు.